విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు వర్ధంతి సందర్భంగా ఏలూరు జిల్లా కామవరపుకోట స్థానిక గ్రంథాలయంలో అల్లూరి చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు టీవీఎస్ రాజు మాట్లాడుతూ మోగల్లులో జన్మించి అటవీ ప్రాంతాల్లో తిరుగుతూ మన్యం ప్రజలను ఉత్తేజపరుస్తూ చైతన్య స్ఫూర్తి నింపిన మహనీయుడు అల్లూరి అని అన్నారు. చిన్నతనంలోనే బ్రిటిష్ వారిని ఎదిరించి వీరమరణం పొందిన దేశభక్తుడు అల్లూరి అని కొనియాడారు. నేటి యువత అల్లూరి వంటి మహనీయుని జీవిత చరిత్ర తెలుసుకుని వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేసినప్పుడే అల్లూరి త్యాగానికి అర్థం ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రంథపాలకులు ఎస్ భీమరాజు, సహాయ foundation trust chairman Veeramalla Madhu, Gadula Satyanarayana, Murali, Soma Ramana, Saujan Sai తదితరులు పాల్గొన్నారు.
ప్రజలను చైతన్యపరచవచ్చు, ఏదైనా సరే విప్లవం ద్వారా ప్రజల్లో మార్పు తీసుకురావచ్చనే ఆయన విప్లవ బాట అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఎందుకంటే సినిమాల్లో చూసినట్లయితే ఒక బుల్లెట్తో నేను చనిపోయినప్పటికీ నాలాంటి వాళ్ళు వందల మంది సైనికులు తయారవుతారు, అటువంటి వాళ్ళు నా భారతదేశంలో ఉన్నారని ఎంతో గొప్పగా చెప్పి తన వీరమరణ అందరికీ కూడా స్ఫూర్తిదాయకం అన్నమాట. ఎందుకంటే తాను మరణించినప్పటికీ విప్లవం మాత్రం చనిపోదు, ఆ విప్లవం ద్వారా మేము ఏదైనా సాధిస్తామని ఒక స్వాతంత్రాన్ని తీసుకురా.
అల్లూరి సీతారామరాజు గారు తప్పనిసరి పరిస్థితుల్లో సరెండర్ అయ్యాడు.
లేదు లేదు, మళ్ళీ చేస్తానే.
నా మూలంగా ఇంతమంది ప్రాణాలు కోల్పోవడం భరించలేనని చెప్పేసి సీతారామరాజు వచ్చి వారితో వాదాపవాదాలాడి మరి ఆయన గారు 1924 మే 7వ తేదీన మరి గుడాలనేటువంటి నరరూప రాక్షసుడి చేతిలో ఆయన తుపాకీ ముళ్ళకు బలైపోయారు. మరి ఆయన గారి జీవిత చరిత్రని పాఠ్యాంశాల్లో బోధించమని, మరి మనకి రాష్ట్రాలు విడిపడినప్పుడు మన జిల్లాకి, అంటే మన జిల్లాలో జన్మించాడు కనుక మన జిల్లాకి అల్లూరి సీతారామరాజు జిల్లా అని పేరు పెట్టాలని బహుముఖ రూపాల్లో ఆందోళన చేసింది. కానీ చివరికి రాష్ట్రాలు జిల్లాలు వేరుపడిన తర్వాత ఇప్పుడు విశాఖ జిల్లాలో 2-3 జిల్లాలు అయింది. మరి రహదారుల నిర్మాణంలో అంటే బ్రిటిష్ వారు మన దేశానికి వచ్చి రహదారులు ఇస్తున్నారంటే ప్రజల సౌకర్యార్థం కాదు, వారు మన భారతదేశంలో ఉన్నటువంటి ముడి వస్తువులను కూడా ఆయా దేశాలకు తరలించిపోయి మన దేశంలో ఉన్నటువంటి ముడి వస్తువులను ఇతర వస్తువులను ఆ దేశాలకు తరలిపోయి ఆర్థికంగా వాడు బలపడటం కోసం మన దేశంలో ఉన్నటువంటి కొన్ని పంట పొలాలని పండించేవారు తప్ప మన కోసం కాదు. అటువంటి రోజుల్లోనే ఈ పండించిన పంటల్ని రవాణా చేయడానికి రోడ్డు సౌకర్యం లేని కాలంలో రోడ్లు వేస్తుంటే ఆ రోడ్డు రోడాలు లాగుతున్న నేపథ్యంలో లాగలేకపోతుంటే వృద్ధులు లేదా బలహీనులు లేకపోతుంటే ఈరోజు మన తెలుగు బిడ్డ, పైగా మన పశ్చిమ గోదావరి జిల్లా మోగల్లో జన్మించినటువంటి విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి శతవర్ధంతి మనం ఇక్కడ జరుపుకోబోతున్నాం.
ఎందుకంటే చాలామంది పుడతారు, మరణిస్తారు. కానీ అల్లూరి సీతారామరాజు ప్రపంచ రాజకీయ విప్లవాత్మక పోరాట పుస్తకంలో తనకంటూ ఒక ప్రత్యేకత సంతరించుకున్నటువంటి మహనీయుడు అల్లూరి సీతారామరాజు. ఆయన గారు 1897 జూలై 4వ తేదీన మన జిల్లాలోనే భీమవరం తాలూకా మాగల్లులో జన్మించారు.